మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman TV. కేంద్రంలో ఇవాళ కీలకమైన ఎన్డీఏ సమావేశం ముగిసింది. వచ్చే 8వ తేదీన మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ ఎన్డీఏ మీటింగ్ కి ఆంధ్రప్రదేశ్ కి ఒక అద్భుతమైన లింక్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏపీ ఏం చెబితే మోదీ అది వినాల్సిన పరిస్థితి వచ్చిందా అంటే వచ్చిందనే కనిపిస్తోంది. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ మీటింగ్ విజువల్స్ ఒకసారి చూడండి. మీరు స్క్రీన్ లో విజువల్స్ చూస్తున్నారు. ఎన్డీఏ మీటింగ్ లో ప్రధాని మోదీ పక్కన ఎడమ వైపున చంద్రబాబు నాయుడు కూర్చున్నారు. ఎందుకంటే ఎన్డీఏలో ఇలా కీలకమైన పార్టీగా మారింది తెలుగుదేశం పార్టీ. 16 ఎంపీ స్థానాలు కూటమితో కలుపుకొని 21 ఎంపీలను సొంతం చేసుకుంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి విభాగం. ఆ 21 మంది మద్దతు ఇవాళ మోదీకి అవసరమైంది. కాబట్టి ఎప్పుడు మోదీ చంద్రబాబు నాయుడిని చాలా ఆప్యాయంగా పలకరించాలని తెలుస్తుంది. పక్కనే కూర్చోబెట్టుకుని ఆయనతో చాలా విషయాలు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. చూస్తున్నాం విజువల్స్లో మోదీ పక్కన నారా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడుతో పాటు నితీష్ కుమార్, ఎవరైతే బీహార్కి చెందిన జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్ కనిపిస్తున్నారు. విజువల్ మనం ఎన్డీఏ విజువల్స్ చూస్తున్నాం. నితీష్ కుమార్ నవ్వుతూ మాట్లాడుతున్న విజువల్ స్క్రీన్ పైన చూస్తున్నాం. చంద్రబాబుతో మోదీ మాట్లాడుతున్న విజువల్స్ చూస్తున్నాం. చాలా కీలకంగా మాట్లాడింది కనిపిస్తోంది. మోదీ, చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, అట్లాగే ఏక్నాథ్ షిండే, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే స్క్రీన్లో విజువల్స్ చూస్తున్నాం. అందరి మొహాల్లో నవ్వు కనిపిస్తుంది. ఎన్డీఏ మూడోసారి ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు కాబోయే ముఖ్యమంత్రి, 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ పైన కొన్ని విషయాలు, మోదీకి కొన్ని విషయాలు చాలా స్పష్టంగా చేసినట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్కి కూటమితో మొత్తం కలిపి 9 పదవులు అడిగినట్టుగా తెలుస్తుంది. ఈ 9 పదవుల్లో ఒక కేబినెట్తో పాటు ఒక స్వతంత్ర మంత్రి పదవి, అట్లాగే మిగతా సహాయ మంత్రులతో కలిపి మొత్తం 9 పదవులు అడిగినట్టుగా తెలుస్తుంది. ఇందులో ఒక ఇండివిజువల్ పదవితో పాటు ఒక కేబినెట్ పదవి కావాలని అడిగినట్టు తెలుస్తుంది. అసలు చంద్రబాబు నాయుడు చెబితే ఇప్పుడు మోదీ అన్ని ఇచ్చే అవకాశం ఉందా లేదా? చంద్రబాబు నాయుడికి ఊహించని విధంగా పెరిగిన ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా లాభాన్ని చేకూరుస్తుంది? ఈ అంశంపైన మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ నాగరాజు గారు ఉన్నారు స్టూడియోలో. నాగరాజు గారు నమస్కారం.
నమస్తే తిరుమల రెడ్డి గారు.
నాగరాజు గారు, ఒక డ్రాస్టిక్ విక్టరీ, ఊహించని విక్టరీ, 164 స్థానాల్లో కూటమి విజయ కేతనం ఎగరేసింది. ఇవాళ ఏకంగా మన టీడీపీ అధినేత, జాతీయ అధ్యక్షులు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఢిల్లీకి వెళ్లారు. ఎన్డీఏ కూటమిలో చాలా కీలకమైన సీట్లో కూర్చున్నారు.
అది కూడా ఎడం వైపున,
ఎడం వైపున
చిరునవ్వు కుడి వైపున జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూర్చొని ఉంటే ఎడం వైపున చంద్రబాబు
కూర్చున్నారు. అది మామూలు సీన్ కాదు, అది ఎవరు ఊహించని సీన్. అయితే టీడీపీ 9 పదవులు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్. అందులో ఒక కేబినెట్ పదవి కావాలని అడుగుతున్నట్టు తెలుస్తుంది మొత్తం కూటమి నుంచి, మొత్తం 21 మందిలో. అట్లాగా ఒక ఇండివిజువల్ సపరేట్ పదవి, ఇండివిజువల్ హోదా ఉన్న పదవి ఒకటి కావాలని అడుగుతుంది. అట్లాగే లోక్సభ స్పీకర్ కూడా తమకే కావాలని టీడీపీ అధినేత మోదీ ముందు ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు పోలవరం ప్రాజెక్టు పూర్తితో పాటు రాజధాని నిర్మాణం పునర్నిర్మాణాన్ని కూడా మోదీ ముందుకు తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది.
పునర్నిర్మాణం
మోదీ వీటన్నిటికీ సూచనప్రాయంగా ఇప్పుడే అంగీకారం తెలిపినట్టుగా కూడా వార్తలు బయటకు వస్తుంది. నిజంగా ఇది ఎంతవరకు
సూచనప్రాయం ఏమి ఉండదు, ఖచ్చితంగా అంగీకారం తెలిపి తీరాల్సిన పరిస్థితి అలా ఉంది. ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అంటే 9 పదవులు అడుగుతున్నారని ఖచ్చితంగా అడిగే హక్కు కూడా ఏపీకి ఉందనే మనం అనుకుంటాం ఇక్కడ. ఎందుకంటే టోటల్ ఈరోజు ఢిల్లీ అంటే కేంద్ర రాజకీయాలను మనం ఒకసారి పరిశీలిస్తే ఇదేదైతే ఈ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా అంటే ఢిల్లీలో అంటే కేంద్ర అంటే ఎన్డీఏ కూటమికి 293 స్థానాలు అవసరం వచ్చాయన్నమాట. అంటే ఇక్కడ మనకు మ్యాజిక్ ఫిగర్ అంటే 543కి ఒక మ్యాజిక్ ఫిగర్ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు కావాలి అంటే 272 స్థానాలు కావాలి అవసరమైనది. కానీ ఎన్డీఏ కూటమికి వచ్చినది 293 స్థానాలు, అంటే దాదాపు 21 స్థానాలు మాత్రమే పైబడి ఉన్నాయి. ఆ 21 స్థానాల్లో ఎవరి 16 మన ఏపీ నుంచి పోతే, అంటే టీడీపీ ఓన్లీ, జనసేన బీజేపీ మన పక్కన పెడితే కేవలం టీడీపీ 16 స్థానాలు తీసుకుంటే బీహార్కి చెందిన నితీష్ కుమార్ 14 స్థానాలు, 14 స్థానాలు మొత్తం అంటే 30 స్థానాలు ఇక్కడే ఉన్నాయి.
14 స్థానాల్లో ఉంది. అవును,
అంటే ఈ 30 స్థానాలు అనేవి చాలా కీలకము. అందులోనూ ఏపీ రెండవ అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది ఇక్కడ ఎన్డీఏలో అతిపెద్ద పార్టీ 16 స్థానాలతో ఉంది.
ఎన్డీఏలో ఇప్పుడు అతిపెద్ద పార్టీ. అవును అవును,
అందుకు ఇవన్నీ కూడా మోడీ గారు పరిశీలించారు. అరే మనకు ఏపీతో చాలా అవసరం ఉంది, చంద్రబాబు నాయుడుతో ముఖ్యంగా చాలా అవసరం ఉంది, చంద్రబాబు నాయుడిని పక్కన కాదు గుండెల్లో పెట్టుకోవాలి అనే పరిస్థితి కూడా వచ్చింది.
నెత్తిన పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
గుండెల్లో పెట్టుకుంటేనే బాగుంటుంది, నెత్తిన పెట్టుకుంటేనే జారిపోవచ్చు, గుండెల్లో పెట్టుకోవాలిరా బాబు అనే పరిస్థితి. కానీ చాలా రసవత్తరంగా ఉన్నాయి ఢిల్లీ రాజకీయాలు. ఇప్పుడు చూసి ఇండియా కూటమిని కూడా ఎవరు ఊహించలేదు ఆ స్థాయికి వస్తుందని. అందులోనూ 2014 2019 ఎన్నికలతో పోలిస్తే మనము కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్డీఏ కూటమిలో కాస్త పుంజుకుంది.
రెట్టింపు అయింది, రెట్టింపు 99 స్థానాలకు వచ్చింది.
99 స్థానాలు వచ్చాయి కాంగ్రెస్, 99 స్థానాలు, అతిపెద్ద 50, 45, 50లో ఉంటే 99కి పెరిగింది అనమాట.
గతంలో 50లోనే ఉండేది, 50లో. అవును
ఇదంతా కూడా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ కష్టం అనుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కష్టం అనుకోవచ్చు, పెరిగింది. ఇక్కడ కూడా వాళ్ళు మొత్తం 233, 272 మ్యాజిక్ ఫిగర్ కి అతి దగ్గర 233లో ఉన్నారు వాళ్ళు కూడా.
అవును, దగ్గరలో ఉన్నారు, చాలా దగ్గరలో ఉన్నారు.
అంతా కూడా వాళ్ళకి కావాల్సిందంత మనకు 39 స్థానాలు ఒక షార్ట్ అయింది.
అవును,
ఈ నేపథ్యంలో వాళ్ళు కూడా ఏపీ పైనే కన్నేశారు. ఒకవైపు అంటే
ఆల్రెడీ కేసీ వేణుగోపాల్ చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్పారు.
శుభాకాంక్షలు తెలిపి కేంద్రంలో
మాకు మద్దతు ఇవ్వండి, ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు.
అందులో ఇంకొక గమ్మత్తుంది ఇక్కడ. అంటే ఒక అంటే ఇండియా కూటమిలో చంద్రబాబు చేరితే కూటమి చైర్మన్ గా ప్రకటించడమే కాకుండా 2.5 సంవత్సరాలు ఆయనకు ప్రధాని పదవి ఇవ్వడము, అంటే పక్కన నితీష్ కుమార్ ఉన్నాడు, నితీష్ కుమార్ అవసరం కూడా ఉంది కాబట్టి ఆయన కూడా ఇండియా కూటమిలోకి వచ్చేసి
ఓ ఓకే. సో ఆంధ్రప్రదేశ్ ఊహించని విధంగా బలపడ్డది.
బలపడింది.
ఇవాళ తమ డిమాండ్లను నెరవేర్చుకునే అవకాశం దొరికింది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఒక ఛాన్స్ దొరికింది అనుకోవచ్చా ఇక్కడ?
అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఇంతకాలం అయిపోయింది 2014లో రాష్ట్ర విభజన తరువాత అప్పులతో ఏపీకి వెళ్ళడం జరిగింది.
ఎస్,
ఇక అభివృద్ధి అసాధ్యం అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు తనకున్నంత మేర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేశారు. కొంతవరకు జరిగిందనే చెప్పుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో జరగకుండా తర్వాత 2019 అధికారం మార్పిడి జరగడము, ఇక వచ్చిన తర్వాత కరోనా ఇవన్నీ జరగడము, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక కేవలము అంటే సంక్షేమ పథకాల మీద డిపెండ్ అయ్యడము, అంటే మేము అభివృద్ధి చేశాం, మేము గ్రామీణ ప్రాంతాల్లో ఆర్బీకేలు కావచ్చు, విలేజ్ క్లినిక్లు కావచ్చు, సచివాలయాల భవనాలు కావచ్చు, ఇవన్నీ నిర్మించాం, ఇదంతా అభివృద్ధి కాదని వాళ్ళు గొప్పగా చెప్తున్నారు.
రాజధానుల అంశాలు
అభివృద్ధి అంటే ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అభివృద్ధి అనేది లేదు. ఇక ఏపీ ప్రజలు మర్చిపోయారు, ఇక మనకు అభివృద్ధి అనేది జరగదు, ఏదో ఉన్న వాటితోనే మనం సరిపెట్టుకోవాలి అనే అంచనాకు వచ్చేసారు, ఆలోచనకి స్థిరపడిపోయారు. ఈ నేపథ్యంలోనే ఏపీకి కూడా అభివృద్ధి ఖచ్చితంగా వస్తుంది, ఏపీలో కూడా అభివృద్ధి జరిగి తీరుతుందని ఈ ఫలితాలు నిరూపించాయి. ఎందుకంటే ఎన్డీఏ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చెప్పిన మేరకు అన్ని కూడా నెరవేరాల్సిందే. పదవులే అంటున్నారు మీరు, 9 పదవులే అంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపడం కావచ్చు, పోలవరం త్వరితగతిన పూర్తి నిర్మాణం చేయడం కావచ్చు, రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణం కావచ్చు, అప్పుల నుంచి విశాఖ రైల్వే జోను ఇప్పటివరకు వైసీపీ మేము భూమి కేటాయించిన వాళ్ళే చర్యలు తీసుకోలేదని, మేము ప్రతిపాదనలు పంపించిన వీళ్ళు భూమి ఇవ్వలేదు, ఏపీ ప్రభుత్వం భూమి ఇవ్వలేదని తర్జన భర్జన జరుగుతున్నాయి గొడవలు ఇద్దరు.
నిర్మాణం కావచ్చు, విశాఖ రైల్వే జోన్ కావచ్చు.
అవన్నీ పక్కన పెట్టేసి త్వరితగతిన విశాఖ రైల్వే జోన్ సాధించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా అవసరమైన నిధులు, అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ పథకాల అమలుకు వీటన్నిటికీ కూడా కేంద్రం నుంచి సపోర్ట్ తీసుకురావాలి. అన్నిటికీ కూడా జీ హుజూర్ అనాల్సిందే నరేంద్ర మోడీ గారు.
ఓకే
ఎందుకంటే ఆ పరిస్థితి ఉంది, ఆ పరిస్థితి తీసుకొచ్చారంటే ఏపీ ప్రజలే ఆ పరిస్థితి ఇచ్చారని మనం అనుకోవాలి. అంతే, ఇంత వన్ సైడ్ విక్టరీని ఇచ్చారు 16 స్థానాలు.
నాగరాజు గారు, చాలా స్పష్టంగా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు అడిగిన పదవులు ఇచ్చేందుకు ఇవాళ మోదీ చాలా సుముఖంగా కనిపిస్తున్నారు. చంద్రబాబుకు
ఎందుకంటే ఒక్కటి ఇక్కడ తిరుమల రెడ్డి గారు ఒక్క నిమిషం ఇక్కడ, ఎందుకంటే ఇండియా కూటమి ఎప్పుడైతే టీడీపీ అటు నితీష్ కుమార్ వైపు దృష్టి సారించింది, వారితో ఫోన్ లో మాట్లాడు కేసీ వేణుగోపాల్ గారు
ఇవాళ ఇద్దరు కలిసి ఆర్జేడీ లాలూ ప్రసాద్, తేజస్వి యాదవ్, నితీష్ కుమార్ కలిసే ఢిల్లీకి పోయారు. ఫ్లైట్ ఒకటే ఫ్లైట్.
అదే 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 ఇవేమైనా జరగడానికి జరిగితే మన పరిస్థితి ఏంటని ముందే పసిగట్టిన మోడీ గారు ఇద్దరికి కూడా మీరు వేరే ఆలోచన చేయొద్దండి, నేనున్నాను, మీరు వచ్చేయండి బాయ్, మనం కూర్చొని మాట్లాడుకుంటాను పిలిపించుకొని ఈరోజు పక్కనే కూర్చోబెట్టుకొని మాట్లాడి అదే పక్కా లేఖలు ఇచ్చేసి ఏం కావాలో కోరుకోండి అన్నట్లుగా, కోరుకోండి ఇచ్చేస్తాం అన్నట్టుగా సరిపోయింది.
లేఖలు ఇస్తానికి సిద్ధంగా ఉన్నారు కదా,
ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అంటే 16 ప్లస్ జనసేనకు వచ్చిన 2 ఎంపీ అంటే వాళ్ళ ఎంపీలు మనం పక్కన పెట్టేస్తే గిన 2 ఎంపీలను మనము 18 ఎంపీలను మనం తీసుకుంటే ఖచ్చితంగా అడగాలి రాష్ట్ర ప్రయోజనాలను సాధించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక మంచి అనుకూలం.
తప్పదు కదా,
2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా కేంద్రంలో పూర్తి స్థాయి మెజారిటీ రావడంతో జగన్మోహన్ రెడ్డి నేనేమీ చేయలేను, నన్ను నా మీద ఆధారపడే పరిస్థితి, ఏపీ పైన ఆధారపడే పరిస్థితి లేదు కాబట్టి నేను ఏమీ చేయలేను, మన కర్మ ఇది అని చేతులు దులుపుకున్నాడు ఆయన.
చేయలేకపోవడం. అంటే మోనార్కులా
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆ పరిస్థితి లేదు, కర్మ అనే పరిస్థితి లేదు. నేను చెప్పిందే జరగాలి, నాకంటే చెప్పిందే అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసం. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక మంచి అవకాశం ఇది. అంటే 75 ఏళ్ల వయసులో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు పదవి. సో ఈ నెల 9వ తారీఖున ప్రమాణ స్వీకారం మంచి చేయాలి, చేస్తేనే భవిష్యత్తు ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆయన ఇక 80 ఏళ్లకు ఆయన ముఖ్యమంత్రి కుర్చీ నుంచి కిందికి దిగే అవకాశం, అంటే తర్వాత ఆయనకు ఇంకా ఓపిక ఉంటే మళ్ళా కొనసాగవచ్చు, కొనసాగకపోవచ్చు. కానీ రాష్ట్రానికి ఒక మంచి చేశాను, విభజిత ఆంధ్రప్రదేశ్ కి ఒక మేలు చేశాను, చంద్రబాబు హయాంలోనే ఈ అభివృద్ధి జరిగింది. చంద్రబాబు చెప్తుంటారు అనమాట, హైదరాబాద్ ని అభివృద్ధి చేసింది నేను, సైబరాబాద్ ని అభివృద్ధి చేసింది నేను, హైదరాబాద్ IT తీసుకొచ్చింది నేను, హైదరాబాద్ డెవలప్ జరిగిందంటే నేనే అని చంద్రబాబు గొప్పగా చెప్పుకుంటారు. భవిష్యత్తులో కూడా చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు గొప్పగా చెప్పుకోవాలంటే
కేటీఆర్ చెప్పారు తెలంగాణ, కేటీఆర్ చెప్పారు చంద్రబాబు నాయుడు వల్ల అభివృద్ధి
ఓకే, జరిగిందని. ఇది మళ్ళా ఒకసారి మళ్ళా తరాలు చెప్పుకోవాలి, మన పిల్లలు మనం చర్చించుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక మంచి అవకాశం. రాష్ట్ర అభివృద్ధి, పోలవరం నిర్మాణము, రాష్ట్ర రాజధాని, ఇంతవరకు రాజధాని లేదు మనకు. జూన్ 2వ తారీఖు ఉన్న రాజధాని తెలంగాణకి వెళ్ళిపోయింది, మనకు హక్కు లేదు ఇక్కడ, ఏపీ వాళ్ళకి హక్కు కూడా లేదు ఇక్కడ. ఉన్న రాజధాని ఏదంటే మన పిల్లలు కూడా తెలియదు ఇప్పుడు.
సో రాజధాని నిర్మాణం చాలా ముఖ్యమైన అంశం, సో కేంద్రం మద్దతు కంపల్సరీ
చాలా ముఖ్యమైన అంశం. ఖచ్చితంగా మద్దతుతో పాటు కేంద్రంలో మనకు సంబంధించి కొన్ని పదవులు ఉంటే కూడా మరింత ఈజీ అవుతుంది అనమాట. అంటే మోడీ గారితో ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మాట్లాడలేరు కదా, ప్రతినిధులుగా ఇక్కడ అక్కడ క్యాబినెట్ లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్న ప్రయోజనాలను రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా మనము సమకూర్చుకునే వెసులుబాటు అనేది మనకు గట్టిగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పచ్చు, పార్లమెంట్ మీటింగ్లో సమయాలలో కావచ్చు, మిగతా సమయాల్లో మోడీని కలిపి డిమాండ్స్ అడగండి, మనకి ఇవి కావాలి ఇవి కావాలంటే మంత్రులు కానీ సహాయం ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈజీ అవుతుంది. అందులో భాగంగా 9 పదవులు అడగడంలో ముఖ్యంగా లోక్సభ స్పీకర్ అడిగితే చాలా బాగుంటుంది. అంటే లోక్సభ స్పీకర్ పదవి మనకు వస్తే మాత్రం నాకు తెలుగు రాష్ట్రాల నుంచి, అంటే జిఎంసీ బాలయ్య గారు అప్పట్లో అమలాపురం ఎంపీగా గెలిచారంట, వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఆయన స్పీకర్ గా పనిచేశారు. రెండవసారి మన ఏపీ నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రం నుంచి మరొక స్పీకర్ కూడా అక్కడ కూర్చునే అవకాశం ఉంటుంది. ఇకపోతే గతంలో అశోక్ గజపతిరాజు గారు మన ఏవియేషన్ మినిస్టర్ గా పనిచేశారు.
ఈసారి కూడా ఏవియేషన్ మినిస్టర్ అడుగుతున్నారని సమాచారం
అడుగుతున్నారు. అయితే అది ఎవరికి అడుగుతున్నారు అంటే పురంధేశ్వరి గారు, రాజమండ్రి ఎంపీ గారు 2 లక్షల పైచీలకు మెజార్టీతో గెలిచి ఉన్నారన్నమాట. నందమూరి తారక రామారావు గారి యొక్క కుమార్తె గతంలో 2 సార్లు పర్యాల కేంద్ర మంత్రిగా కూడా కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వదిన గారు కూడా ఆవిడ. ఇవన్నీ కలిసి వచ్చి అందులో రాష్ట్ర అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు పురంధేశ్వరి గారు. మంచి వాక్చాతుర్యం ఉంది, సబ్జెక్ట్ మీద కమాండ్ ఉంది.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరెవరు ఇప్పుడు కేంద్ర కేబినెట్ రేసులో ఉన్నారనుకోవచ్చు?
అంటే మనము ముఖ్యంగా ఇక్కడ తీసుకుంటే
తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి నుంచి కావచ్చు.
సరే, తెలుగుదేశం పార్టీ నుంచి మనం ఒకసారి డిస్కస్ చేస్తే కింజరాపు కుటుంబం నుంచి ఎర్రన్నాయుడు గారి కుమారుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు మూడవసారి శ్రీకాకుళం ఇంటికి పిలిపించుకొని మాట్లాడాడు.
మోదీకి అత్యంత ఇష్టమైన ఎంపీ కూడా.
అంటే ఆ చిన్న కుర్రాడు అయినప్పటికీ కూడా 4 పదుల లోపు వయసు ఉన్నప్పటికీ కూడా ఇంగ్లీష్ అలంకరణంగా మాట్లాడాడు, హిందీ అద్భుతంగా, ఎందుకంటే ఢిల్లీలో చదువుకున్నారు కాబట్టి, ఢిల్లీలో వాళ్ళ నాన్న ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీలో చదువుకున్నారు అద్భుతమైన నాయకుడు, అద్భుతమైన నాలెడ్జ్, ఆయన వాగ్దాటిని చూసి అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
అద్భుతమైన నాయకుడికి
రామ్మోహన్ నాయుడుని చూస్తుంటే అలాంటి రామ్మోహన్ నాయుడు చిన్న 3 సార్లు ఓటు హ్యాట్రిక్ సాధించాడు శ్రీకాకుళం నుంచి. అందుకు ఖచ్చితంగా కదా ఎర్రన్నాయుడు ఎంతటి నాయకుడు, ఎంత పర్సనాలిటీ అసలు.
వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు
అలాంటి ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ తండ్రి వారసత్వాన్ని ఇంచు కూడా కించెత్తు కూడా తగ్గించకుండా రాజకీయ వారసత్వం నడుపుతూ ముందుకు పోతున్నాడు. ఓట మెరుగని ధీరుడు అనుకోవచ్చు మనం. ఖచ్చితంగా మూడోసారి కూడా గెలవడం ఈ సీనియారిటీలో పోవచ్చు.
రామ్మోహన్ నాయుడు ఒకటి
ఇకపోతే మనము టీడీపీ నుంచి భరత్ బాలకృష్ణ గారి చిన్నల్లుడు, చిన్న లోకేష్ గారికి కో బ్రదరు, బాలకృష్ణ చిన్నల్లుడు, గీతం యూనివర్సిటీ చైర్మన్ గారు కూడా ఎంవీవీఎస్ భరత్ గారు, ఆయన కూడా గతంలో పోటీ చేసి ఓడిపోయినారు, ఈసారి గెలిచి ఉన్నారు కాబట్టి అతని కూడా అంటే సబ్జెక్ట్ మీద కమాండ్ ఉంది, ఉన్నత విద్యాది కూడా, అతను కూడా ఉన్నత విద్యావంతుడు, ఒక యూనివర్సిటీ చైర్మన్ కూడా, ఒక గీతం యూనివర్సిటీస్ చైర్మన్, మొత్తం జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న వ్యక్తి కాబట్టి అందులో హిందీ ఇంగ్లీష్ కూడా అనర్గళంగా మాట్లాడగల వ్యక్తి అతను.
వైజాగ్ నుంచి
అతనికి కూడా అనుభవం ఉంది, అతను మంచి ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు.
మంచి అడ్మినిస్ట్రేటర్,
ఇకపోతే మనము నెల్లూరు జిల్లా నుంచి ఇటీవలే అంటే ఎలక్షన్స్ కు ముందు వైసీపీకి ఒక ఆక్సిజన్ గా పనిచేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అందరూ ముద్దుగా విపిఆర్ అని పిలుచుకుంటారు. విపిఆర్ తెలుగుదేశం పార్టీలోకి రావడము, నెల్లూరు ఎంపీగా పోటీ విజయసాయిరెడ్డి గారి పైన ఆయన గెలుపొందడం, చాలా కీలకమైన నేత.
పార్టీలో కీలక నేత,
టీడీపీలో కూడా ఆయన ఇప్పుడు కీలకంగా మారారన్నమాట. అంటే నెల్లూరు జిల్లా వాసులందరికీ ఆక్సిజన్ గా మారారని చెప్పొచ్చు మనము. చాలా భుజాన్ని మీద ఎత్తుకొని మరి నెల్లూరు జిల్లాలో అంతా కూడా భుజాన్ని మీద ఎత్తుకొని అందరి గెలుపులో కూడా ఆయన హస్తం ఉందని నేను భావిస్తున్నాను. అందుకు టీడీపీకి నెల్లూరు జిల్లాలో ఒక ఆక్సిజన్ లా పనిచేసిన విపిఆర్ కూడా కేంద్ర మంత్రి పదవి ఆశిస్తున్నట్లుగా మనకు తెలిసింది. ఆయనకు ఇవ్వాలి కూడా టీడీపీ నిజంగా విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రావు, ఎందుకంటే ఆయన ఒక పెద్ద
అశోక్ గజపతిరాజు పేరు కూడా మళ్ళీ తెరపైకి
అంటే అశోక్ గజపతిరాజు గారు ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కుమార్తె అతిథి గజపతిరాజు గెలిచి ఉన్నారు కదా. అయితే అశోక్ గజపతిరాజు పెద్ద పార్టీలో ఎన్టీ రామారావుతో పాటు ఉన్నవారు కాబట్టి ఈసారి ఆయన రాజ్యసభలోకి తీసుకుని రాజ్యసభ కోటాలో ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలనుకుంటున్నారు. మరి ఏ మంత్రి పదవి ఇస్తారు ఆయనకు? గతంలో ఆయన ఏవియేషన్ మంత్రిగా పనిచేసి ఉన్నారు. అయితే ఈసారి ఏవియేషన్ మంత్రి పదవి అడుగుతున్నా పురంధేశ్వరికి వెళ్ళే అవకాశం ఉంది అది ఇప్పుడు ఫస్ట్ విడతలో. అంటే నా భవిష్యత్తులో మళ్ళీ రాజ్యసభ అశోక్ గజపతిరాజు గారికి ఇచ్చిన తర్వాత మరి అప్పుడు ఏవి ఖాళీ ఉంటాయి, ఏమైనా డైరెక్ట్ క్యాబినెట్ అడుగుతారా, సహాయ మంత్రి అడుగుతారా అని కూడా తెలుసు. అయితే అశోక్ గజపతిరాజు అయితే మంత్రి పదవి అయితే అడుగుతున్నారు. మళ్ళా ఇక్కడ లోక్సభ స్పీకర్ కుర్చీలో కూర్చోబోయేవారు ఎవరు?
ఆసక్తికరంగా,
చాలా ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు మనకు అనంతపురం జిల్లా నుంచి తీసుకుంటే హిందూపురం ఎంపీగా బీకే పార్థసారథి, ఆయనకు అంత అవకాశం లేదు. రెండవసారి ఎంపీ అయ్యారు, ఆయనకు అంత అవకాశం లేదు. అంటే సబ్జెక్టు అంటే తెలుగు తప్పితే ఆయన వేరే లాంగ్వేజ్ మాట్లాడలేరు, అదొకటి ఏదైనా కావచ్చు. రెండోది ఇక అనంతపురం నుంచి గెలిచిన అంబికా లక్ష్మీనారాయణ, ఆయన అంతవరకే, అంటే ఆయన ఫస్ట్ టైం ఎంపీ,
ఎందుకో యంగ్ అండ్ డైనమిక్ లోక్సభ స్పీకర్ వస్తాడనిపిస్తుంది.
అంత ఏదైనా కావచ్చు. ఒక కరెక్ట్, మీ మాటలను బట్టి చూస్తే రామ్మోహన్ నాయుడు గారిని అది వరించవచ్చు.
చాలా స్పష్టంగా అర్థమవుతుంది,
చాలా మంచి చామున్న కుర్రాడు కదా, ఒక ఎంపీ, చాముంది, మంచి జోష్ ఉన్న వ్యక్తి, కూర్చోవచ్చు, దాంట్లో తప్పేముంది. యంగ్ అండ్ డైనమిక్ చెప్పొచ్చు.
అనిపిస్తుంది.
ఎర్రన్నాయుడు గారు కూడా ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ అలా చూసి సంతోషింది కదా. లోక్సభ స్పీకర్ అంటే చిన్న విషయం కాదు కదా అసలుకి. మరి మనం కర్నూలులోకి వచ్చాకే మనము కర్నూలు ఎంపీగా నాగరాజు గెలిచి ఉన్నారు, ఆయన బీసీ సామాజిక వర్గం చెందిన ఆయన ఫస్ట్ టైం ఎంపీ. మీరు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, ఒక డాక్టర్, ఆమె కూడా వైద్యురాలు, ఆమె కూడా ఒక డాక్టర్, ఫస్ట్ టైం ఎంపీ కూడా ఆమెకు అవకాశం లేకపోవచ్చు. ఇకపోతే మనం ఒంగోలు విషయానికి వచ్చాకే మనకు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, సరే ఇటీవల ఆయన మీద వచ్చే విమర్శల కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన దూరం పెడితే ఆయన వచ్చి టీడీపీలోకి మళ్ళీ ఆయన గెలిచారు.
మాగుంట శ్రీనివాసరావు గారు
సరే ఈ నేపథ్యంలో ఆయనకు టికెట్ మన కేంద్రంలో పదవి వస్తుందా రాదా అన్నది మనం పెట్టేశారు.
మంచి మెజార్టీ
ఇంకా నెల్లూరు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా. ఇకపోతే గుంటూరు విషయానికి వచ్చేసరికి మనకు వచ్చేసి పెమ్మసాని ఉన్నారు, ఆయన కూడా ఒక ఎన్ఆర్ఐ, ఫస్ట్ టైం ఎంపీ కాబట్టి ఆయన ఇది.
మొదటిసారి వచ్చారు.
ఇక గుంటూరు పోతే మనకు శ్రీకృష్ణదేవరాయలు,
కృష్ణా జిల్లా నర్సాపురం,
నర్సాపురం శ్రీకృష్ణదేవరాయలు, ఆయన రెండవసారి ఎంపీ అయినప్పటికీ విజ్ఞాన విద్యా సంస్థల అధినేత, రెండవసారి ఎంపీ కృష్ణదేవరాయలు గారు. మరి ఆయనకు ఎంతవరకు అవకాశం ఉంటుంది అనేది, ఎందుకంటే ఇప్పుడు టీడీపీలో ఫస్ట్ టైం ఆయన, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఆ పార్టీతో విభేదించి టీడీపీలోకి రావడం, మళ్ళీ ఎంపీగా నిలబడి అనిల్ కుమార్ యాదవ్ పైన విజయం సాధించడము, మంచి మెజారిటీ కూడా, అది కూడా తక్కువ చిన్న మెజారిటీ అయినా ఫస్ట్ టైం టీడీపీలో ఎంపీ కాబట్టి అదనికి అవకాశం ఉంటుందా లేదా ప్రశ్న.
యంగ్ డైనమిక్ కావచ్చు. అనిల్ కుమార్ పైన విజయం సాధించాడు.
ఇక
ఇక్కడికి వస్తే ఇప్పుడు బీజేపీ నుంచి పురంధరేశ్వరి గారి పేరు వినిపిస్తుంది చాలా స్పష్టంగా. ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఒక మరుగుతున్న రక్తంలా మారి కూటమి గెలుపులు కారణమైన పవన్
రక్తంలో పవన్ కళ్యాణ్ గారు గుర్తుకొస్తారు.
Kalyan man of the match అనమాట. మ్యాన్ ఆఫ్ the match గా నిలబడ్డ మనిషి.
ఓకే
ఆంధ్రప్రదేశ్ లో 2 చోట్ల పోటీ చేస్తే 2 ఎంపీ స్థానాలు గెలుచుకుంది జనసేన పార్టీ.
ఓకే, బాలశౌరి గారు ఉన్నారు.
బాలశౌరికి ఛాన్స్ ఏమైనా ఉందా ఇక్కడ?
అంటే బాలశౌరి గారికి ఢిల్లీలో ఢిల్లీ నాయకత్వంతో కావచ్చు, ఢిల్లీలో ఉన్న పెద్దలతో కావచ్చు చాలా మంచి పరిచయాలు ఉండడం ఇప్పటి నుంచి కాదు, గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన రాజశేఖర రెడ్డి గారికి కూడా ఢిల్లీలో ఒక తల్లో నాలుగుగా పనిచేసిన అనుభవం కూడా ఆయనకు ఉంది అనమాట బాలశౌరి గారికి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పనిచేశారు, మచిలీపట్నం బందర్ ఎంపీగా పనిచేశారు. అక్కడ కొన్ని విభేదాల కారణంగా టీడీపీలోకి జనసేనలోకి రావడం, చివరి నిమిషంలో కండువా కప్పుకొని టికెట్ తెచ్చుకోవడం, గెలవడం కూడా జరిగింది. మరి బాలశౌరి కూడా జనసేన కోటలు, ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ వల్లనే బీజేపీ టీడీపీ మధ్య పొత్తుకుంది.
పొత్తు కుదిరింది
వీళ్ళిద్దరిని దగ్గర చేయడము, అందరినీ ఏకము చేసి రాష్ట్రంలో అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనకు ప్రజలు సమాధి కట్టారు.
అన్నాడు కదా, అధపాతాళానికి తొక్కేస్తా అది
తొక్కేస్తా, తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నాది జనసేన పార్టీ కాదని గట్టిగా అన్నాడు కదా.
పవన్ కళ్యాణ్ కాదు.
అదే చేసి చూపించాడు. 151 స్థానాలు నీకు ఇచ్చారు కదా ప్రజలు, ఆ లాస్ట్ ఒకటి తీసేసి 1 5 15కే నిన్ను సరిపెడతానన్నాడు. అదే చేశారు. 11 ఎమ్మెల్యేలు 4 ఎంపీలు ఇచ్చి 15ను సరిపెట్టేశారు. ఓకేనా? మరి అంతటి ఘన విజయాన్ని ఇచ్చిన అంటే ఏపీలో బీజేపీకి కూడా 8 మంది ఎమ్మెల్యేలు వచ్చారంటే అది కూడా పవన్ కళ్యాణ్ యొక్క జోష్. మరి 3 ఎంపీ పదవులు వచ్చాయి అంటే కూడా అది కూడా పవన్ కళ్యాణ్ గారి జోష్. ఇటు టీడీపీకి కూడా కొద్దిగా ఆయన ఒక మరిగిన రక్తంలో అంటున్నారు కదా, ఆ విధంగా ప్లస్ అయిందంటే కాపు సామాజిక వర్గాన్నంతా కూడా ఒక్క వైపుకు తీసుకొచ్చేశారు.
చాలా ప్లస్ అయింది.
ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరు మార్చుకుంటా ఈరోజు అందుకే ఆయనకు నామకరణం చేశారు
మార్చుకున్నాడు కదా, ఆయనే మార్చుకున్నాడు, ఆయనే అంగీకరించాడు.
ముద్రగడ పద్మనాభరెడ్డి అని, ముద్రగడ పద్మనాభరెడ్డి అని అనే పరిస్థితికి వచ్చాడు.
పద్మనాభరెడ్డి అంగీకరించాడు ఆయన.
ఇంతటి ఒక జోషు, ఇంతటి జోష్ తీసుకొచ్చాడు. 21కి 21 స్థానాలు సాధించడమే కాకుండా తాను అండగా నిలిచిన ఇటు టీడీపీని బీజేపీని రెండు చేతులు అండగా నిలబెట్టి పైకి తీసుకొచ్చాడు కదా. ఇంతటి చరిష్మా ఉన్నందుకు జనసేన కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అంటే రెండవ ఎంపీ కాకినాడ నుంచి గెలిచిన MP junior first time MP కాబట్టి, లేకపోతే బాలశౌరి సీనియర్ కాబట్టి జనసేన నుంచి ఆయన కూడా వచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా పదవులు తీసుకుంటేనే రాష్ట్ర భవిష్యత్ అనేది ముందుకు పోతుంది, రాష్ట్ర అభివృద్ధి కూడా ముందుకు పోతుంది ఖచ్చితంగా కేంద్రం నుంచి.
మొత్తాన్ని మాత్రం ఒక క్లారిటీ వచ్చేసింది కేంద్ర కేబినెట్ లో ఆంధ్రప్రదేశ్ ఈసారి కీలక పాత్ర పోషించబోతుంది.
ఎందుకంటే ఇవ్వాలి, ఇవ్వకపోతే ఒకవేళ చంద్రబాబు నాయుడు అలిగి నితీష్ కుమార్ అలిగి పక్కన పోతే మాత్రము జేడీయూ పక్కన పోయినా చంద్రబాబు పక్కకు పోయినా కూడా ఎన్డీఏ కూటమి కుప్పకూలే అవకాశం. ఎందుకంటే బీజేపీకి వచ్చింది 2040 స్థానాలు ఒంటరిగా పోల్చుకుంటే
కానీ చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఉదయం చెప్పారు, ఎన్డీఏతో కలిసి పనిచేస్తాం, ఎన్డీఏతో కలిసే ముందుకు వెళ్ళిపోతాం, ఎన్డీఏ కోసం పనిచేస్తాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కేంద్రాన్ని కావాల్సినంత నిధులు తీసుకొస్తామని చెప్పి చాలా స్పష్టంగా పొద్దున చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ లో చెప్పారు.
ఖచ్చితంగా
ఇదంతా చూడబోతుంటే ఆంధ్రప్రదేశ్కి మాత్రం మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చు కదా.
100% దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇంతవరకు కూడా మబ్బుల మధ్య దోబూచులు ఆడుతున్న ప్రజలకంతా కూడా ఆ మబ్బులన్నీ ఇలా విడదీసిపోయాయి, వెలుగులు ఇప్పుడిప్పుడే కనిపిస్తున్నాయి. ఈ వెలుగులంతా కూడా అంటే కారు చీకట్లు కమ్ముకున్నాడు కదా, ఆ చీకట్లన్నీ కూడా వెళ్ళిపోయి వెలుగులన్నీ కూడా వస్తున్నాయి, ఇప్పుడే కనిపిస్తున్నాయి కూడా. ఎందుకంటే ఇంత ల్యాండ్స్కేప్ విక్టరీ ఇవ్వడమే కాకుండా కేంద్రంకి మన మీద ఆధారపడే పరిస్థితి. పోయినసారి మీరు మా మీద ఆధారపడలేదు కదా, ఈసారి మీరు ఆధారపడాల్సిందే ఖచ్చితంగా అనేలా ఒక రిజల్ట్ అయితే ఇచ్చారు కదా ఖచ్చితంగా.
చూద్దాం చూద్దాం చూద్దాం. 8వ తేదీన రాబోయే జూన్ 8వ తేదీన కేంద్రంలో మోదీ ప్రభుత్వం మూడోసారి కొలువు తీరబోతుంది. ఈసారి మోదీ థీమ్ లో చంద్రబాబు థీమ్ చాలా కీలకంగా మారబోతుందని స్పష్టంగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఏదైతే కూటమి సభ్యులు ఉన్నారో, కూటమి ఎంపీలుగా ఉన్నారో, కూటమి ఎంపీలకి కీలకమైన పదవులు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మంచి సుగమ మంచి మార్గాలు ఏర్పడ్డాయని మాత్రం ఖచ్చితంగా భావించాల్సిందే. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.